Hi friends, Pro Kabaddi League 12వ సీజన్లో భాగంగా ఈరోజు రాత్రి జరగబోయే 13వ మ్యాచ్లో రెండు విభిన్నమైన ఫామ్లో ఉన్న జట్లు తలపడబోతున్నాయి. ఒకవైపు ఫస్ట్ సీజన్లో ఛాంపియన్లు అయినటువంటి Jaipur Pink Panthers ఈ సీజన్లోని వాళ్ళ ఫస్ట్ మ్యాచ్లో పట్నా పైరేట్స్పై ఘన విజయంతో ప్రారంభించారు. ఇంకోవైపు చూస్తే తమ హోమ్ గ్రౌండ్లో ఆడిన మొదటి రెండు మ్యాచ్లలో ఓటమి చవిచూసిన మన Telugu Titans టీం తమ మొదటి విజయాన్ని సాధించేందుకు కృతనిశ్చయంతో ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో ఈ మ్యాచ్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ని క్లియర్గా అనాలిసిస్ చేసి చూద్దాం. Starting 7, head to head records, అలాగే ఇంపార్టెంట్ ప్లేయర్స్, అలాగే ఈ మ్యాచ్ని లైవ్ ఎక్కడ చూడాలి, ఇలాగా అన్ని డీటెయిల్స్ని క్లియర్గా అనాలిసిస్ చేసి చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళుంటే పీకేఎల్ అప్డేట్స్ కోసం, Telugu Titans అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా Jaipur Pink Panthers మరియు Telugu Titans టీమ్స్ మధ్య Head-to-Head రికార్డ్స్ని చూసుకున్నట్లయితే ఈ రెండు టీమ్స్ కూడా పీకేఎల్ చరిత్రలో ఇప్పటిదాకా మొత్తంగా 21 మ్యాచ్లలో పోటీ పడ్డాయి. అందులో Jaipur Pink Panthers 12 మ్యాచ్లలో విన్ అయింది. అదే మన Telugu Titans టీం 8 సార్లు విజయాన్ని సాధించింది. ఒక మ్యాచ్ టైగా ముగిసింది. అయితే ఈ టీమ్స్ మధ్య జరిగిన గత 6 మ్యాచ్లలో రికార్డ్ స్థాయిలో Jaipur Pink Panthers జట్టు 6 మ్యాచ్లలో విన్ అయింది. పాసిబుల్ స్టార్టింగ్ 7 ఎలా ఉంటుంది అని చూసుకుంటే Telugu Titans స్టార్టింగ్ 7లో శుభం షిండే, విజయ్ మలిక్, సాగర్ రావల్, భరత్ హుడా, అజిత్ పవార్, ఆశీష్ నార్వాల్, అమన్ అంటిల్. అదే Jaipur Pink Panthers స్టార్టింగ్ 7లో రోనక్ సింగ్, రెజా సమాధి, ఆశీష్ కుమార్, నితిన్ రావల్, నితిన్ ధంకర్, అలీ సమాధి, వినయ్ రెడు. ఈ మ్యాచ్లో రెండు టీమ్స్లో కూడా కొంతమంది ఇంపార్టెంట్ ప్లేయర్స్ ఉంటారు. అలాంటి గమనించవలసిన ఆటగాళ్ళు ఎవరో ఇప్పుడు చూద్దాం. తెలుగు టైటాన్స్లో చూసుకుంటే భరత్ హుడా ఈ సీజన్ స్టార్టింగ్ మ్యాచ్లో తమిళ్ తలైవాస్పై సూపర్ 10 సాధించాడు. కానీ యూపీ యోధాస్ డిఫెన్స్ ముందు చాలా కష్టపడ్డాడు. చివర్లో సబ్స్టిట్యూట్ కూడా అయ్యాడు. ఈ మ్యాచ్లో తిరిగి తనను తాను ప్రూవ్ చేసుకోవాలని చూస్తాడు. అలాగే ఈ మ్యాచ్లో భరత్ హుడా బాగా ఆడితే తెలుగు టైటాన్స్కి విన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఇక జైపూర్ పింక్ ప్యాంథర్స్లో చూసుకున్నట్లయితే అలీ సమాధి ఇరాన్ నుండి వచ్చిన ఈ స్టార్ రైడర్ మొదటి మ్యాచ్లోనే అద్భుతంగా రాణించాడు. ఈ సీజన్లో ఈ ఆటగాడు ప్రధాన ఆకర్షణగా నిలవవచ్చు. ఈ మ్యాచ్ని ఎప్పుడు ఎక్కడ చూడాలి అంటే Jaipur Pink Panthers మరియు Telugu Titans మ్యాచ్ ప్రత్యక్ష ప్రసారం స్టార్ స్పోర్ట్స్లో అవుతుంది. అదే మొబైల్ లేదా ఆన్లైన్ స్ట్రీమింగ్లో జియో హాట్స్టార్ యాప్లో లైవ్ చూడవచ్చు. సో ఫ్రెండ్స్, అన్ని రికార్డ్స్ అండ్ డీటెయిల్స్ చూశాక ఈ మ్యాచ్లో Telugu Titans టీం జైపూర్పై గెలవడం అంత సులువైన విషయం అయితే కాదు. అటు రైడింగ్, డిఫెన్స్ అన్ని విభాగాల్లో చాలా అద్భుతంగా ప్రదర్శన కనబరిస్తేనే ఈ మ్యాచ్లో Telugu Titans గెలవవచ్చు. ఎలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేసినా మ్యాచ్ చేజారిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి. మిస్టేక్స్ అన్నీ ఏం చేయకుండా బాగా పర్ఫామ్ చేయాలని కోరుకుందాం.
సో ఫ్రెండ్స్, ఈ మ్యాచ్లో మన Telugu Titans టీం ఈ సీజన్లో ఫస్ట్ విన్ సాధించి పాయింట్స్ టేబుల్లో ఖాతా తెరుస్తారా లేదా మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి పీకేఎల్ ఫ్యాన్స్కి, Telugu Titans ఫ్యాన్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే పీకేఎల్ అప్డేట్స్ కోసం, Telugu Titans అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.